దేవా, ఆ వాక్యమును ప్రతి హృదయంలో నీరు కట్టి ఫలింపజేయమని అడుగుతున్నాం దేవా. అలాగనే నీకే సమర్పించినటువంటి కానుకలను మీరే తండ్రి మీ యొక్క కవనంలో రాసుకొని వారి వారికి నీ ఆశీర్వాదాలను తండ్రి మీరే కుమ్మరించమని మీ కృపలో భద్రపరచమని అడుగుతున్నాం దేవా. ఎవరెవరు ఏ తలంపులతో ఏ ఆలోచనతో తండ్రి మీ వద్దకు వచ్చినారో తండ్రి, అటు ఆలోచనలను తండ్రి నీవే సఫలపరచమని అడుగుతున్నాము దేవా. ఎందుకంటే హృదయాంతరంగంలో ఎరిగినటువంటి దేవుడు కనుక తండ్రి వారి వారి హృదయంలో ఉన్నటువంటి తలంపులను నెరవేర్చి నీ యందు సాక్షులుగా వాడుకునమని అడుగుతున్నాం దేవా. మీకే స్తుతులు స్తోత్రము తండ్రి. తండ్రి ప్రారంభ ప్రార్థన ప్రా- ప్రారంభ దినమును మొదలుకొని ఈ దినం వరకు మీ కృపలో భద్రపరిచి విన్నటువంటి ప్రతి వాక్యమును వారి హృదయాల్లో తండ్రి భద్రపరిచి వాక్యానుసారంగా జీవించడానికి నీ బిడ్డలుగా నీ వారసులుగా నీ స్వాస్థ్యాన్ని పొందుకోవడానికి తగిన వారిగా వారి హృదయాలను వారి మనసులను మార్చి నూతనపరిచి మీ యొక్క వాక్కులను వారి హృదయాల్లో నింపి మీ కృపలో భద్రపరచమని, అలాగనే నీ యొక్క పరిచర్యలో వాడుకుంటున్నటువంటి నీ దాసుని ఎత్తుపట్టుకుని అనేక చోట్ల నీ వాక్కులను విత్తడానికి నిన్ను ఘనపరచడానికి నీ కృపలో భద్రపరచమని అడుగుతున్నాను దేవా. ఆ యొక్క దాసుని సన్మానం చేసినటువంటి వారి వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరిచి మీ దీవెనతో నింపి నీ అందు తండ్రి నీ నీ అందు తండ్రి నీ బిడ్డలుగా నీ వారసులుగా ఉండడానికి కృప చూపమని, మహిమ పొందమని, మాతో మీరుండమని మీ ప్రియకుమారుడును మా రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువు వారి ద్వారా ఈ ప్రార్థన సమర్పించుకుని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
తండ్రైన దేవుని యొక్క ప్రేమయు దేవుని కుమారుడు యేసు.